Hi friends, welcome to my channel. ఈరోజు అయితే హండ్రెడ్ రూపీస్తో ఛాలెంజ్ చేయబోతున్నాము. హండ్రెడ్ రూపీస్కి ఎన్ని ఐటమ్స్ వస్తాయా అని చెప్పేసి ఒక వీడియో చేయబోతున్నాము. ఆ హండ్రెడ్ రూపీస్కి ఎన్ని ఐటమ్స్ తినచ్చు హండ్రెడ్ రూపీస్ మన దగ్గర ఉంటే. సో దీని మీద అయితే మేము ఈరోజు ఒక వీడియో చేయబోతున్నాము. సరే అయితే ఈ వీడియోని మనం స్టార్ట్ చేసేద్దామా? చలో. ఫస్ట్ ఏం తిందామని ఆలోచిస్తే ఎగ్ రోల్ కనిపించింది. సో మేమైతే ఎగ్ రోల్ తినేద్దామని చెప్పేసి మర్రిపాలెంకి వచ్చేసాము. ఇక్కడ మర్రిపాలెం దగ్గర ఈ అంకుల్ది అయితే సెలబ్రేషన్ రెస్టారెంట్ ఆపోజిట్లో ఉంటుంది. ఇదైతే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మీరు ఎప్పుడైనా తినాలనుకుంటే కంపల్సరీ ఇక్కడికి వచ్చి టేస్ట్ చేయండి, అంత బాగుంటుంది ఇక్కడ ఎగ్ రోల్. మెయింటెనెన్స్ కూడా చాలా హైజెనిక్గా చేస్తారు అంకులు, చాలా బాగుంటుంది. నేను నాకైతే ఎప్పుడు తినాలనిపించినా నేను అంకుల్ దగ్గరికి వచ్చే తింటాను ఎగ్ రోల్, ఎందుకంటే అంత బాగుంటుంది. ఎప్పుడు అయితే ఎప్పుడు తిన్నా కూడా ఒకటే టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. అన్ని రకాల వెజిటేబుల్స్ కూడా వేస్తారు, వేసేసి మనకైతే రోల్ చేసి ఇస్తారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా వచ్చి ఇక్కడ ఒకసారి ట్రై చేయండి, అంత బాగుంటుంది. సో అంకుల్ అయితే ప్రిపరేషన్ పనిలో ఉంటే నేనేమో వెయిటింగ్ చేస్తున్నాను, ఎప్పుడైతే ఎప్పుడు ఇస్తారా అని చూస్తున్నా. సో అన్ని మసాలాలు అన్నీ చల్లేసి నాదైతే రోల్ రెడీ అయిపోయింది, నా చేతికైతే వచ్చేసింది. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం ఎలా ఉందా అని చెప్పేసి టేస్ట్ చేసేద్దాం. ఓకే, టేస్ట్ అయితే ఫస్ట్ బైట్ తినగానే ఎప్పుడు తిన్నట్టే అనిపించింది. టేస్ట్ అంతా ఎప్పుడులానే ఉంది. ఉప్పు మసాలా అన్నీ ఎక్కువ కాకుండా అంకుల్ ఎప్పుడు ఒకేలానే చేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చేసింది. మీరు కూడా కంపల్సరీ ఇక్కడికి వచ్చి ట్రై ట్రై చేయండి. ఇదైతే మర్రిపాలెం సెలబ్రేషన్స్ ఆపోజిట్లో ఉంటుంది అంకుల్ షాప్. కంపల్సరీ వచ్చి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది ఇక్కడ ఎగ్ రోల్. ఇదైతే ప్రమోషన్ కాదు, నాకైతే ఇక్కడ టేస్ట్ అయితే బాగుంటుందని చెప్పేసి నేనైతే మీకు సజెషన్ చేశాను, చాలా బాగుంటుంది. సో అయితే తర్వాత అయితే నేను హండ్రెడ్ రూపీస్ తీసుకెళ్ళి అంకుల్కి ఇవ్వగానే నా చేతికైతే అంకుల్ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఇచ్చేశారు. సో నేనైతే ఇంకా సెవెంటీ ఫైవ్ రూపీస్ చూసుకున్నాను. సెవెంటీ ఫైవ్ రూపీస్ కానీ నేనైతే తీసుకొచ్చేసాను. ఇదిగోండి నా చేతికైతే సెవెంటీ ఫైవ్ రూపీస్ వచ్చేసింది. తర్వాత ఏం తిందా అని ఆలోచిస్తే గోలీ సోడా తాగాలనిపించింది.
సో నెక్స్ట్ అయితే గోలీ సోడా దగ్గరికి వచ్చేసాను. గోలీ సోడా అంకుల్ ఒక బ్లూబెర్రీ ఇవ్వండి అని అడిగితే ఒక గోలీ సోడా తీసి మనకైతే అంకుల్ ఇచ్చేసారు. ఇక్కడైతే గోలీ సోడా మనకి టెన్ రూపీసే. సో నేనైతే వచ్చేసి నేను ఎప్పుడు గోలీ సోడా బ్లూబెర్రీయే తీసుకుంటాను. సో నేనైతే అడిగేసాను, అంకుల్ అయితే నాకు గోలీ సోడా కట్టేసి ఇచ్చేసారు. సో తాగేస్తే చల్లగా అనిపించింది అండ్ క్లైమేట్ కూడా అదిరిపోయింది. సో నేనైతే లపలపమంటూ తాగేసి అంకుల్కి అయితే నేను ట్వంటీ రూపీస్ ఇచ్చాను. అంకుల్ తిరిగి నాకు టెన్ రూపీస్ చేంజ్ అయితే ఇచ్చేసారు. సో అయితే మన దగ్గర ఇప్పుడు ఎంత ఉంటుంది? మన దగ్గర అయితే ఇప్పుడు ఇంకా సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఉంది. అయితే దీన్ని పట్టుకొని ఇప్పుడు మనం నెక్స్ట్ ఏం తిందాం అనుకుంటూ బైక్ స్టార్ట్ చేసేసి అలా వెళ్ళిపోతుంటే అలా ముందుకు వెళ్తూ ఉండగా ఏం తినాలి ఏం తినాలి అని థింక్ చేస్తుంటే ఇక్కడ మనకి మడిపాలెం దగ్గర ఇక్కడ కచోరీ సూపర్గా ఉంటుంది. సో ఒక కచోరీ తినేద్దాం అనుకొని ఇంకా బండి అయితే దిగేసి వచ్చేసి కచోరీ ఇమ్మని ఆంటీని అడిగితే ఆంటీ అయితే నా చేతికి కచోరీ ఇచ్చేసింది. కచోరీ వేసుకుంటే నాకు సాస్ అంటే ఇష్టం. సో నేను దాని మీద అయితే సాస్ వేసుకున్నాను. నేను నాకు ఏ సమోసా అయినా ఏది తినాలన్నా సాస్ అయితే కంపల్సరీ ఉండాలి. సో నేనైతే సాస్ వేసుకుని తినేసాను. ఫుడ్ అయితే బాగా ఎంజాయ్ చేసినాను because I am foodie. So అది తింటూ ఉంటే భలే అనిపించింది. సో బయట బయటికి టేస్ట్ పొటాటో స్టఫింగ్ ఆహా టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది ఇక్కడ. సో నేనైతే కచోరీని బయట బయటగా తినేస్తున్నాను. మా ఆయన అయితే ఎలా ఉంది అని అడుగుతున్నారు. అడుగుతుంటే చాలా బాగుంది అని చెప్పాను. సో ఫిఫ్టీన్ రూపీస్ మనకు ఒక కచోరీ. సో నేనైతే నా దగ్గర చేంజ్ ఉంది కదా అని చెప్పేసి ఫిఫ్టీన్ రూపీస్ ఇచ్చేసాను. ఇంకా అయితే ఇప్పుడు మన దగ్గర ఎంత ఉంటుంది గెస్ చేయండి. గెస్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మన దగ్గర అయితే ఇంకా ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ ఉంది. సో మనమైతే ఈ ఫిఫ్టీ రూపీస్తో నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటే ఇక్కడైతే టెన్ రూపీస్ ఐస్ క్రీమ్ కనిపించింది. సో ఐస్ క్రీమ్ కనిపించాక తినకుండా అయితే ఎలా ఉంటాం? సో నేనైతే వెంటనే వెళ్ళి ఒక బటర్ స్కాచ్ ఇమ్మని అడిగాను. సో అక్కడ సిస్టర్ ఏమో నాకు బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ అయితే నా చేతికి ఇచ్చేసారు. ఐస్ క్రీమ్ అంటే మన ఫేవరెట్ కదా, ice cream emotion. Ice cream తింటుంటే బయట బయటికి చాలా చల్లగా చాలా ఉంటుంది కదండి, భలే ఉంటుంది కదా. సో క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది. సో నేనైతే ఐస్ క్రీమ్ అంతా ఫినిష్ చేసేసి తినేస్తున్నాను. చాలా బాగుంటుంది ఐస్ క్రీమ్ ఇక్కడైతే, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మీరైతే వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. Please subscribe my channel. So నేనైతే ఇంకా నా దగ్గర ఉన్న ఫిఫ్టీ రూపీస్ తీసుకెళ్ళేసి ఇచ్చేస్తే తిరిగి వాళ్ళు నాకైతే ఫార్టీ రూపీస్ ఇచ్చేశారు. సో ఫార్టీ రూపీస్ తీసుకొని వచ్చాక నెక్స్ట్ ఏం చేద్దామని ఆలోచిస్తే ఇన్ని తిన్నా తిని తాగిన తర్వాత ఇంకా నాకైతే ఇంకా జ్యూస్ తాగాలనిపించింది. సో నేనైతే ఇక్కడ కంచరపాలెం వచ్చేసాను. ఇక్కడైతే మనకి జ్యూస్ టెన్ రూపీస్ అనమాట. ఎనీ జ్యూస్ కాదు, మనకి కర్బూజా అండ్ మనకి గ్రేప్ జ్యూస్, ఈ రెండు జ్యూసులు మనకి టెన్ టెన్ రూపీస్కి ఇస్తున్నారు. ఈ రోజుల్లో కూడా మనకి టెన్ రూపీస్కి జ్యూస్ దొరుకుతుందంటే గ్రేట్ కదా. సో నేనైతే ఒక టెన్ రూపీస్ ఇచ్చేసి జ్యూస్ తీసేసుకున్నాను. సో ఇంకా మన దగ్గర ఎంత ఉంటుంది, థర్టీ రూపీస్. థర్టీ రూపీస్ తీసుకొని ఇంకేం చేద్దామా ఇంకేం తిందామా అనుకుంటూ ఆలోచిస్తే అలా ముందుకెళ్ళి ఇక్కడ కోకోనట్ బండి కనిపించింది. ఇక్కడైతే కోకోనట్ ఫిఫ్టీన్ రూపీస్ మనకైతే కోకోనట్. సో నేనైతే అంకుల్కి ఫిఫ్టీన్ రూపీస్ ఇచ్చేసి ఒక కోకోనట్ ఇచ్చేయండి అంకుల్ అని అడిగాను. అంకుల్ సో నాకైతే ఇంకా స్వీట్గా ఏమైనా తినాలనిపించింది. సో నా దగ్గర ఫిఫ్టీన్ రూపీస్ ఉంది కదా అని చెప్పేసి నేనైతే జిలేబీ షాప్ దగ్గరికి వెళ్ళిపోయాను. ఇంకా జిలేబీ షాప్ దగ్గరికి వెళ్ళిపోయి ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ జిలేబీస్ ఉన్నాయి. నేనైతే ఫిఫ్టీన్ రూపీస్కి ఇవ్వమని అడిగాను. సో నాకైతే అతను ఫిఫ్టీన్ రూపీస్కి ఇచ్చేసాడు. సో జిలేబీ తింటూ ఉంటే లాస్ట్లో టచ్ చాలా బాగుంది. నేనైతే తినేసా. టూ టైప్స్ ఏమంటే వేసి ఇచ్చేసారు. సో నేనైతే దాన్ని తీసుకుంటూ లాస్ట్ ఫిఫ్టీన్ రూపీస్ ఇచ్చేసాను. సో వాళ్ళకి నాకైతే హిందీ రాదు, వాళ్ళైతే హిందీలో మాట్లాడతారు కదా. నేనైతే ఫిఫ్టీన్ రూపీస్కి అడిగితే ఫిఫ్టీ ఫిఫ్టీ అంటున్నారు.
ఏంటిది?
కాదు కాదు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ అని నేను అంటున్నాను. వన్ ఫైవ్ అని చెప్తే లాస్ట్కి అర్థమైంది, వేసి ఇచ్చారు.
చూపింది ఐటెం చూపింది.
వేసి ఇచ్చేసాక నేనైతే టేస్ట్ చేసేసాను. తర్వాత మా ఆయనకి ఇచ్చేసాను. మా ఆయన కూడా తిన్నారు, బాగుంది అన్నారు. సో ఇక జిలేబీ బాగుంటుంది, ఫ్రెష్గా వేస్తారు. సో నేనైతే ఇంకా జిలేబీ తినేసి ఇంక ఇంటికి వెళ్ళిపోయాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
లాస్ట్ బాగా చెప్పారు.
Bye bye friends.